హాయ్ అండి, నమస్తే. నేను మీ సంపూర్ణ సిరిపురం. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, మీతో పాటు మేము కూడా బాగుండాలి. ఈ రోజు నేను ప్రాన్స్ నా స్టైల్లో ఎట్లా చేస్తున్నో చూపిస్తాను పదండి. ఇక ప్రాన్స్ అయితే మంచిగా పసుపు వేసి హాఫ్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. మిక్సీ జార్లో ఒక ఆనియన్, ఒక టమాటో అండ్ ఒక 12 వెల్లిపాయ రెబ్బలు అండ్ 3 లవంగాలు, 2 యాలకులు వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే ఒక 4 స్పూన్స్ వేసాను. దాంట్లో వచ్చేసి జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకోవడమే. ఆనియన్ పచ్చిమిర్చి ఫైన్గా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఫైన్గా ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది చేంజ్ అవ్వాలి, దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇక దీంట్లో వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని ఒక్కసారి ఫైన్గా అయితే కలిపేసుకుందాము. ఇంకా మనం ప్రాన్స్ అయితే పసుపు వేసి బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి ఇక్కడ దీంట్లో వచ్చేసి కాస్త పసుపు అయితే యాడ్ చేశాను. ఒక హాఫ్ టీ స్పూన్కి ఇంకా తక్కువనే యాడ్ చేశాను. ఒక్కసారి ఇట్లా ఫైన్గా కలుపుకున్నాక ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి. అంటే ఇది ఫైన్గా అయితే ఫ్రై అయిపోయింది. ఇందులో వచ్చేసి ఇప్పుడు ప్రాన్స్ అయితే వేసేసుకుందాము. ఈ ప్రాన్స్ వచ్చేసి నేను హాఫ్ బాయిల్ చేసుకున్నానండి, ఫుల్ బాయిల్ అయితే చేసుకోలేదు. సో ఇంకా ఇవి వేసుకున్న తర్వాత వీటిపై నుంచి కారము ఉప్పు అయితే వేసేసుకున్నాను. తగినంత మీరు ఎలా తింటారో దాన్ని బట్టి కారం ఉప్పు అయితే వేసేసుకోండి. ఇక ఫైన్గా అయితే కలిపేసుకుంటున్నాను నేను. ఇలా ఫైన్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. సో ఇంకా ఫైనల్గా వచ్చేసి మూత తీసి చూస్తే చూడండి, కాస్త వాటర్ అయితే ప్రాన్స్లో ఉన్న వాటర్ అయితే ఇట్లా పైకి వచ్చేసింది. మీలో ప్రాన్స్ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం. నేనైతే వీక్లీ వన్స్ ఖచ్చితంగా చేపలు రొయ్యలు తినడానికి ట్రై చేస్తా. మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇంకా ఫైనల్కి అయితే వచ్చేసింది మన ప్రాన్స్ వేపుడు. ఫైనల్గా అయితే ధనియాల పొడి అయితే వేసేసుకున్నాను నేను. ధనియాల పొడి వేసేసుకొని ఇక కొత్తిమీర ఆకును కూడా పైనుంచి అయితే వేసేసుకొని ఒక్కసారి ఫైన్గా కలిపేసుకుంటే ప్రాన్స్ వేపుడు రెడీ అయిపోయినట్లే. ఈ ప్రాన్స్ వేపుడు వచ్చేసి బగారా రైస్లో బాగుంటుంది, బిర్యానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ గ్రేవీ కాకుండా కాస్త గ్రేవీతో చాలా బాగుంటుంది. ఫైనల్లీ అయితే ప్రాన్స్ వేపుడు రెడీ. మీరు రండి మా ఇంటికి తిందురు కానీ. ఇక మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
నా స్టైల్లో ప్రాన్స్ వేపుడు ఎగ్దమ్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి తిని ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇదండి మన వ్లాగ్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe my channel Sampurna Siripuram. Bye bye.